తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీ సేవకి పూర్వ వైభవం వస్తుంది అని యువగళంలో ఆయన మాట్లాడుతూ టైము డేటు నోట్ చేసుకోండి అని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ప్రభుత్వం అడుగులు వేస్తున్న తీరు చూస్తుంటే దానికి భిన్నంగా వెళ్తున్నట్టుగా అనిపిస్తుందని నిర్వాహకులు ఆందోళన చెందుతున్నారు. యువగళంలో మీ సేవ నిర్వాహకులు లోకేష్ గారు భరోసా ఇచ్చారు. అయితే ఇప్పుడు వాట్సాప్ గవర్నమెంట్ ద్వారా సర్వీసులు ఇంప్లిమెంట్ చేయడంతో మీ సేవ పరిస్థితి పూర్వ వైభవం కాదు కదా, గత ప్రభుత్వంలో కనీసం మీ సేవ బతుకున్నది, ఇప్పుడు ఏకంగా మీ సేవ కనుమరుగైపోతారేమో అని ఆందోళన చెందుతున్నారు నిర్వాహకులు. దీంతో రాష్ట్ర నాయకులు లోకేష్ గారిని కలిసి చర్చించడంతో ఆయన మీ సేవకి తప్పకుండా ఏదో ఒకటి చేద్దాం, ఒకసారి మీరు రండి కూర్చొని చర్చిద్దామని చెప్పి ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. ఆయన అపాయింట్మెంట్ కోసం రాష్ట్ర మీ సేవా నాయకులు చదరం తులసీరామ్ గారు ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చి ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల్లోపే మీ సేవతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసి ఏదో ఒక భరోసా ఇద్దామనే ఆలోచనలో లోకేష్ గారు ఉన్నారని రాష్ట్ర మీ సేవ రామ్ ఇన్ఫో సెక్రటరీ తులసీరామ్ తెలిపారు.
బాధ్యత వహిస్తున్నారు. దాంట్లో మాకు ఎలాంటి సందేహం లేదు. ఈ అసలు మీ సేవ కాన్సెప్ట్ ఆనాటి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏడులో చంద్రబాబు నాయుడు గారు కరెంటు బిల్లు కట్టుకునేదానికి ప్రారంభించిన మీ సేవ, కాస్ట్ సర్టిఫికేట్ అనొచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ అనొచ్చు, గవర్నమెంట్ డెలివరీ పాయింట్, ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన ఒక అద్భుతమైన బ్రిడ్జ్ గా మీరు పనిచేశారు.
Seven
మంచి బలమైన అద్భుతమైన బలమైన వ్యవస్థగా మీరు పనిచేశారు. బాబు గారు తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, రోసయ్య గారు వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు.
ఎవరు డిస్టర్బ్ చేయలేదు సార్, ఎవరు డిస్టర్బ్ చేయలేదు సార్, ఎవరు చేయలేదు సార్.
ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలా. ఒక మాట సర్వీసెస్ ఇంప్రూవ్ చేశారు.
ఇంప్రూవ్ చేశారు సార్, ఇంప్లిమెంట్ చేశారు, ఎవరు డిస్టర్బ్ చేయలేదు.
మళ్ళీ బాబు గారు వచ్చిన తర్వాత, నేను మంత్రి అయిన తర్వాత మెరుగుపరిచినాం. We are committed to Mee Seva. There is no ambiguity.
Thank you sir.
మిమ్మల్ని బలోపేతం చేయాలి. ప్రభుత్వానికి మీరు ఒక అడిషనల్ సర్వీస్ పాయింట్.
Sir ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ చాలా ఇబ్బంది పెట్టారు సార్ మమ్మల్ని మాత్రం మీ సేవ వాళ్ళు.
You are an additional service point for the government.
Yes sir. Sir we are degree students also.
మాకు కానివ్వండి, మా అధ్యక్షుడు వారు చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి డౌట్ లేదు ఈ సబ్జెక్ట్ లో.
Yes sir.
ఎందుకంటే నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను రివ్యూ చేసేవాడు మీ సేవ సర్వీస్ డెలివరీ ఆ నూట అరవై రెండు ఏదైతే చెప్పామో మీరు చేయాలి.
అవును సార్, అవును sir.
We are committed to this. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. అందరు నీట్ గా రికార్డ్ చేసుకోండి, టైం డేట్ రాసుకోండి.
Thank you sir, thank you
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సేవకంటూ ఒక నిర్దిష్టమైన భవిష్యత్తు ఏర్పరచండి సార్.
sir, thank you sir, thank you, thank you
నో నో సార్, గతంలో గతంలో ఎట్లయితే మీ సేవని బలోపేతం చేశామో సార్.
One second sir, ఈ నిట్టి గ్రిటీస్ విధి విధానాలు మనం ఫైనలైజ్ చేసుకుందాం, నో ప్రాబ్లం.
Sir sir sir
ఎందుకంటే నేను మంత్రి ఉన్నప్పుడు మీ ఒక ఈమెయిల్ కి స్పందించా స్వామి, మిమ్మల్ని ఎప్పుడు రోడ్ ఎక్కనీలా, మా కమిట్మెంట్ అది.
yes sir, yes sir, yes sir, yes sir, disturb చేయలేదు. ఎస్ సార్, అవును Sir,
end of the day మనందరం తెలుగులం, మనందరం ఆంధ్రులం, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి.
అవును సార్, అవును సార్,
ఏ తెల్లోడో ఢిల్లీోడో చేయడు కదా.
అవును సార్, అవును సార్, అవును sir.
So we will solve it. We are committed, we are committed to మీ సేవ. మిమ్మల్ని బలోపేతం చేస్తాం, మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తాం, నేను హామీ ఇస్తున్నా.
నమస్తే లోకేష్ అన్న. By the way, heartly congratulations for you and being an I T minister. And మీరు IT మినిస్టర్గా వచ్చిన తర్వాత ప్రజలకి చాలా చేరువుగా ఎన్నో టెక్నికల్గా డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీరు చేస్తూ వస్తున్నారు. అయితే దాంట్లో భాగంగా మీరు ఈ యొక్క వాట్సాప్ గవర్నమెంట్స్ అన్నది ఇది చారిత్రాత్మకంగా ఇది ఎంతో ప్రజలకి చేరువయ్యేలాగా ఉంటుందని చెప్పేసి అందరూ కూడా ఆశిస్తున్నారు. అలాగే అన్న, మేము యాజ్ ఏ మీ సేవా నిర్వాహకులుగా మేము గతంలో కూడా మరి ప్రజలకి ప్రభుత్వానికి ఒక వారధిగా పనిచేసాం. మరి ఎన్నో సేవలు అందించాం. ఐదు వందల అరవై సేవలు మన రెవెన్యూ కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ, సివిల్ సప్లైస్ కానీ, ఇలా ఎన్నో సిడిఎంఏ కానీ, ఇలా మొత్తం ఎన్నో సర్వీసెస్ మన మీ సేవ ద్వారా గతంలో మరి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి మన మీ సేవని అప్పట్లో మరి ప్రజల్లో ఎంతో చేరువుగా చేరువుగా తీసుకువెళ్ళాం. ఆ తర్వాత మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి మీ సేవని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ మరి మా మీ సేవ నిర్వాహకులందరూ కూడా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకొని మీ సేవని కాపాడుకోవడం జరిగిందన్న. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే తప్పకుండా మళ్ళీ మీ సేవకి పూర్వవైభవం వస్తుందని చెప్పేసి దగ్గర పదకొండు వేల మీ సేవ నిర్వాహకులు దాని మీద ఆధారపడుతున్న లక్షల కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నామన్న. అయితే గతంలో కూడా మరి మీరు యువగళం పాదయాత్రలో కూడా మీరు ఎంతగానో మాకు భరోసా ఇచ్చారు. తప్పకుండా మన ప్రభుత్వం రాగానే మీ సేవకి పూర్వవైభవం తీసుకొస్తాం, ఫస్ట్ ఫేజ్లో పెడతాం, ఇందులో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి మీరు మాట ఇవ్వగానే మాలో ఒక తెలియని చైతన్యం పొందిందాను పొందామన్నా. ఇవన్నీ కూడా మేము ఎందుకు చెప్తున్నాం అంటే అన్న, మీరు ఎంతగానో ప్రజలకి ఇంత చేరువయ్యేలాగా మీరు చేస్తున్నారు. అలాగే మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మమ్మ మా యొక్క సేవలను కూడా వినియోగించుకుంటారని చెప్పేసి తాపత్రయపడుతున్నా ఉన్నా. ఆల్రెడీ మీకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. మేమందరం కూడా మీతో ఒకసారి చర్చించుకొని ఎలా చేస్తే బాగుంటుందని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ద్వారా మీరు ఎలా చెప్తే అలా వెళ్దామని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నా ఉన్నా. ఆల్రెడీ గతంలో కూడా కలవడం జరిగింది. రీసెంట్గా గాజువాకలో కూడా మిమ్మల్ని కలిసి మాట్లాడడం జరిగింది. అయితే ఒకసారి మీరు ఏదైతే ప్రజా దర్బార్ కానీ ఒక మంగళగిరి ఆఫీస్ కానీ మన మీ సేవ టీం అందరినీ కూడా రమ్మనడం జరిగింది మీరు. సో అదేవిధంగా మేము ఆల్రెడీ ఫాలోఅప్ చేస్తున్నాం అన్న. సో మీరు ఎప్పుడైతే మాకు కన్సర్న్ డేటు కన్ఫర్మేషన్ చేసి చెప్తే మేము తప్పకుండా మేము వచ్చి మీతో చర్చిలో కూర్చోడానికి రెడీగా ఉన్నామన్నా. మీరు ఎలా చెప్పినా, మీకు ఎలా మీరు మాకు ఎలాంటి వరం ఇచ్చినా కూడా మేము సిద్ధంగా ఉన్నామన్నా, పని చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నా. మమ్మల్ని ఏదో డిపార్ట్మెంట్లో అంటే ఒక మా సేవలు మళ్ళీ పూర్తిగా మళ్ళీ మన మీ సేవ ద్వారా అనే కంటిన్యూ చేస్తారా, సర్వీసెస్ ఎలా ఉన్నాయో అలా కంటిన్యూ చేస్తారా, లేదు డిపార్ట్మెంట్స్లో ఏదైనా మమ్మల్ని కలిపే యోచనలో ఉన్నారా, ఏదైనా సరే మా మీ సేవ నిర్వాహకుల్ని పూర్తిగా నిర్వీర్యం అవ్వకుండా మళ్ళీ మనం మీలో భాగస్వామ్యం చేసుకుంటారని చెప్పేసి వేడుకుంటున్నా ఉన్నా. Thank you thank you very much అన్న. మీరు తప్పకుండా చేస్తారని చెప్పేసి ఆ నమ్మకంతో ఎదురు చూస్తున్నాం అన్న. Thank you so much అన్న. ఇట్లు మీ సేవ చదరం తులసిరామ్, మీ సేవ నిర్వాహకుడిని, రాష్ట్ర Raminfo general secretary. Thank you.